నమస్తే అండి. మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ గారి ఎన్నికల ప్రచార ప్రచార కార్యక్రమం చాలా అద్భుతంగా, అంటే ఎవరు ఊహించిన విధంగా, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ అయినా, తెలంగాణ అయినా, తమిళనాడు అయినా, కర్ణాటక అయినా, మహారాష్ట్ర అయినా ఎటు వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ గారి క్రేజ్కి తిరుగులేదనేటువంటిది నిరూపించింది. పెద్ద ఎత్తున జన సందోహం, భారీ బహిరంగ సభలు, పెద్ద ర్యాలీ, అంటే one and half kilometre rally చేయటానికి చాలా టైం పట్టినటువంటిది. ఒక అద్భుతమైనటువంటి రెస్పాన్స్ మహారాష్ట్ర నుంచి. భారత్ మాతాకి జై అని, జై భవానీ వీర శివాజీ అని చెప్పి ఇలా రకరకాలైనటువంటి నినాదాలతో మహారాష్ట్ర ప్రజలను ఆకట్టుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాలు కొనసాగినాయి. ఆయన ప్రధానంగా సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉన్నది అని చెప్పి అక్కడ మరాఠీలకు పిలిపించినటువంటిది. ఆయన మాట్లాడింది ఏంటంటే, ఆయన తెలుగులో, మరాఠీలో, హిందీలో రకరకాల భాషల్లో మాట్లాడారు. ఆ భాషల్లో ఏంటంటే, అంటే మరాఠీ ఆయన రాకపోయినా ఆయన ట్రాన్స్లేట్ చేసి చదివినా కూడా అది ప్రజలను బాగా ఆకట్టుకుంది. ఆయన మాట్లాడింది ఏంటంటే, మోడీ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి ఏంటి, గత పదేళ్లలో వచ్చినటువంటి మార్పులు ఏంటి, దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఏంటి, దేశాన్ని కాపాడుకోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి, అసాంఘిక శక్తుల చేతిలో, విచ్ఛిన్నకర శక్తుల చేతిలోకి మహారాష్ట్ర వెళ్ళకూడదు, కలిసికట్టుగా ఉండండి, సమైక్యంగా మహారాష్ట్రాన్ని కాపాడుకోండి అని చెప్పి ఆయన పిలిపించినటువంటి దాంట్లో భాగంగా స బాలీవుడ్లో అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్ సూపర్ స్టార్లుగా ఎదిగారు. అబ్దుల్ కలాంని గుండెల్లో పెట్టుకుని రాష్ట్రపతిని చేసినటువంటి దేశం ఇది. ఇది ఎక్కడైనా పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కానీ కనబడుతుందా అనేటువంటిది. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయటం, రామాలయాన్ని నిర్మించి రాముణ్ణి ప్రతిష్ఠి ప్రతిష్ఠింపజేసుకోవటం, దేశాన్ని అభివృద్ధి దిశలో ప్రపంచ దేశాల్లో ఒక దేశంగా ముందుకు తీసుకుపోవటం, ఇవన్నీ ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి విజయాలు. కాబట్టి ఏంటంటే ఆ విషయాలన్నిటిపైన కూడా ఆలోచన చేయాలి, అందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది అనే విషయాన్ని ఆయన మాట్లాడుతూ, గతంలో కొంతమంది విచ్ఛిన్నవాదులు, విచ్ఛిన్నకరవాదులు, మతతత్వ శక్తులు ఈ దేశం గురించి మాట్లాడినటువంటి విషయాలను కూడా మర్చిపోవద్దు.
హైదరాబాద్లోని కొంతమంది నేతలు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు. గతంలో పోలీసులు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకుంటే హిందువులకు మేమేంటో చూపిస్తామన్నారు. అవన్నీ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు తల్వార్లు తీసుకొని తల్వార్లు తీసుకొని వస్తే చూస్తూ కూర్చుంటాము అనేటువంటి మాటలు, అంటే ఈ మాటలు కొంతమంది సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్ గారి మాటల్లో రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని చెప్పి, లేకపోతేనేమో రకరకాలైన కామెంట్స్ చేస్తున్నారు. అప్పుడే ఎందుకంటే కొంతమంది సెక్యులరిస్టులు ముసుగులో, లెఫ్టిస్టులు ముసుగులో, లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది, ఇవన్నీ కూడా వాళ్ళు మాట్లాడినప్పుడు ఏం మాట్లాడరు. గతంలో పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకుంటే మేమేంటో చూపిస్తామన్నప్పుడు వాళ్ళకి విచ్ఛిన్న విచ్ఛిన్నకర శక్తులుగా అవి కనపడలా. తలవార్లు తీసుకొని ఇక్కడికి వస్తే చూస్తా కూర్చుంటామనే మాట మాత్రం వీళ్ళకి చాలా విచ్ఛిన్నకర వాదనలాగా, లేకపోతేనేమో దీనిలా కనబడింది. ఆయన కూడా అన్నదేం లేదు. హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి తలవార్లు పట్టుకుని వస్తే మేము చూస్తూ కూర్చుంటామా, చేతులు ముడుచుకుని కూర్చుంటామా, ఇది సెక్యులర్ దేశము, అన్ని భరిస్తాము, ఓపిక చేస్తాము, సహనాన్ని వహిస్తాము, కానీ మా ధర్మం పైన దాడి జరిగేటప్పుడు, మా యొక్క అస్తిత్వానికి ముప్పు వాటిల్లేటప్పుడు కూడా చూస్తూ కూర్చుంటామా అనేటువంటి మాటలు ఆయన మాట్లాడారు. దాంట్లో తప్పట్టాల్సిందేముంది, దానిపైన విమర్శలు చేసేటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఏంటంటే బీజేపీ వైపు నుంచి ఇక పవన్ కళ్యాణ్ గారికి ఇంకా కొన్ని పర్యటనలు చేయాలి అనేటువంటి రిక్వె రిక్వెస్ట్లు వస్తున్నాయి. చాలా నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు పర్యటించాలనేటువంటి డిమాండ్లు అయితే మహారాష్ట్రలో ఉన్నాయి. అంటే కేవలం ఒక రెండు రోజుల పర్యటన మాత్రమే అనుకున్న పవన్ కళ్యాణ్ గారి పర్యటన మొదటి రోజు సూపర్ సక్సెస్ అవటంతో రెండో రోజు పర్యటన కూడా అంతకు మించి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక నేషనల్ లీడర్గా ఒక భా ఒక భావజాలాన్ని ప్రజలకు అందించడంలో ఆయన సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు, కృతకృతులయ్యా కృతకృత్యులయ్యారని చెప్పొచ్చు. ఎందుకంటే గట్టి పోటీ నెలకొనుంది ఇక్కడ. ఎందుకంటే ఎన్డీఏ కూటమి తరఫున ఎంత క్యాంపెయినింగ్ జరుగుతున్నా గత పార్లమెంట్ ఎన్నికల్లో కొంత పరాభవం ఎదురవటంతో ఈసారి అన్ని శక్తుల్ని కూడగట్టుకుని ప్రయత్ ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒక వెపన్గా అక్కడ ఎన్డీఏ కూటమి తీసుకున్నటువంటి పరిస్థితి. అందుకే బలంగా బలమైనటువంటి క్యాంపెయిన్ అయితే జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ నిలబడాలి అంటే మరి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు విడిగి విడిపోవద్దు, కలిసికట్టుగా ఉండండి, కలిసి పోటీ చేయండి, కలిసి పని చేస్తే చేజారదు విజయం అని చెప్పి ఆయన పిలిపించినటువంటి వైనాన్ని అయితే మనం గమనించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.